Telangana రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ ఫారంలు తీసుకుని ఉన్నారు. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇది అప్లికేషన్ ఫారాలు తీసుకున్నారు. మనతో మాట్లాడేందుకు నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ మకరంద్ ఉన్నారు. సార్ చెప్పండి, నిజామాబాద్ మున్సిపాలిటీ అరవై డివిజన్లు ఉన్నాయి. అరవై డివిజన్ల వారిగా ఎలా ఇది ప్రజాపాలనకు సంబంధించి ఎలా ఈ అప్లికేషన్ స్వీకరణ జరుగుతుంది?
ముందుగా నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ నమస్కారం. అయితే ఈ ప్రజాపాలన ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ గమనించాలి. అంటే ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలకు సంబంధించి అభయహస్తం అనే నినాదంతో గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకోవాలనుకుంటుంది. దాంట్లో మొదటి దశగా ఈ ప్రజాపాలన ప్రోగ్రాంలో అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. అంత సో దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ అప్లికేషన్ ఇవ్వగానే ఎలిజిబుల్ అయినట్టుగానో, అప్లికేషన్ ఇవ్వకపోతే మీరు ఎలిజిబుల్ కాదు, మరి మళ్ళీ మీరు ఎప్పుడు ఇవ్వలేదని కాకుండా ఎనిమిది రోజుల పాటు మీరు ఏ రోజైనా వచ్చి ఇవ్వచ్చు. ఒకవేళ మీకు పలానా రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదంటే మీరు ఏం కంగారు పడకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఈ ప్రజాపాలన ప్రోగ్రాం ప్రతి నాలుగు నెల నెలలకోసారి దశల వారీగా జరుగుతుంది. సో ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా స్మూత్గా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరగ చేయడం జరిగింది. అయితే అరవై డివిజన్స్లో డివిజన్కి మనకి రెండు కౌంటర్లు, ఒక హెల్ప్ డెస్క్ ఎనిమిది రోజుల పాటు ఉండేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతోపాటుగా స్పెషల్గా వార్డు సభలు అనేటివి ప్రతిరోజు ఒక ఎనిమిది వార్డులలో మనం చేసుకుంటున్నాము. దీనికి కారణం ఏంటంటే ఆ స్పెషల్ వార్డు సభలో మాత్రము ఎక్స్ట్రా కౌంటర్లతో, ఎక్స్ట్రా హెల్ప్ డెస్క్తో ఆ రోజు ఎలాంటి ఇబ్బంది ఉన్నా అప్పుడు కార్ అక్కడున్న స్థానిక కార్పొరేటర్ గారికి కానీ అక్కడున్న మేజర్ టీంకి చెప్పుకోవడానికి టీం అంతా కూడా మీ దగ్గ మీ వద్దకు వస్తుంది. కాబట్టి ఇబ్బందులు లేకుండా మీరు అప్లికేషన్ని వితౌట్ ఎనీ కంఫర్ట్ డిస్కంఫర్ట్ మీరు ఇవ్వాలని ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ప్రాపర్గా పాస్ చేయడం జరిగింది.
అదే సార్ చెప్పండి, ముఖ్యంగా కొంతమందికి రేషన్ కార్డు లేదు, దానివల్ల కొంతమంది అపోహలు పడుతున్నారు, మాకు రేషన్ కార్డుకి సంబంధించి ఇందులో అప్లికేషన్లో పొందుపరచలేదని, దానికి ఎలాంటి అప్లికేషన్ తీసుకుంటారు?
అది ఏమి ఇబ్బంది లేదండి. ఫస్ట్లీ ఏంటంటే అప్లికేషన్ మీరు రేషన్ కార్డు ఉన్నా లేకున్నా, ఏ రకంగా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకున్నా కూడా మీరు అప్లికేషన్స్ ఇవ్వచ్చు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది పడకండి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఏ స్కీము ఎవరికి వర్తిస్తుంది, ఏ రకంగా వర్తిస్తుందని ప్రాపర్ గైడ్లైన్స్ అనేవి ఇప్పటివరకు రాలేదు. ఇన్ కేస్ వచ్చిన తర్వాత రేషన్ కార్డు వారికి ఇస్తాము, లేదు రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇవ్వము అనే కాన్సెప్ట్ ఎప్పుడూ ఉండదు. ఎవరు ఎలిజిబుల్లో దాన్ని బట్టి నిర్ణయిస్తారు. In case ration card requirement ఉంది అని అనుకున్నప్పుడు మళ్ళీ మనకి నాలుగు నెలల తర్వాత మళ్ళీ దశ స్టార్ట్ అవుతుంది. అప్పట్లోగా మీరు ఇక్కడున్న జనరల్ కౌంటర్లో మాకు కొత్త రేషన్ కా కార్డు కావాలని మీరు జనరల్ అర్జీ పెట్టుకున్న దాన్ని మనం కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపించడం జరుగుతుంది.
మొత్తంగా చూసుకోవచ్చు, నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏదైతే ప్రజాపాలనకు సంబంధించి అంశాన్ని అప్లికేషన్ దరఖాస్తులు తీసుకుంటున్నారు. నేటి నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి ఆరవ తేదీ వరకు పూర్తిగా ఎనిమిది రోజుల పాటు దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. ఎవరు కూడా అపోహలు చెందదు. నాకు రేషన్ కార్డు లేదు, నాకు ఈ పథకం నాకు చెల్లదు, రాదు అనే కూడా అపోహలు పడవద్దు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ దరఖాస్తులు స్వీకరణ జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్కీము అమలయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీనికి అందరికి సంబంధించి ఎలాంటి గైడ్ లైన్స్ అయితే ఇప్పటికి రావాలి. ప్రస్తుతం దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. అందరూ కూడా దరఖాస్తులు ఇవ్వాలని చెప్పి నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ మకరంద్ చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఓ టు you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.